హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ రోజు నేను రుబ్బిన చారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. కందిపప్పు 100 గ్రామ్స్, మిరపకాయలు ఒక 3, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర 2 టేబుల్ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్. ఈ చారుకి తెల్లగడ్డలు ఎక్కువ పడతాయి. ఒక 25 గింజలు నేను ఒలిచిండే తెల్లగడ్డ తీసుకున్నాను, ఒలిచనివి ఒక 10 తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో మనము కందిపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఒలిచనివి అన్నీ వేసేసుకుంటామండి. ధనియాలు అన్నీ బాగా వాష్ చేసేసుకుంటాము. వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ ఒక 2 to 3 whistles పెట్టుకుందాము. బాగా మెత్తగా అయిపోతుంది పప్పు. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనము ఫిల్టర్ చేసేసుకుంటాము. వాటర్ ఉంటుంది కదా, వాటర్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ పప్పుని మనం మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. చింతపండు యాడ్ చేస్తున్నాను. బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. పప్పు వాటర్ ఉంది కదా, పప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకుంటాము. బాగా ఇలా స్పూన్తో మీరు కలుపుతుంటే బాగా ఫిల్టర్ అయిపోతుందండి. మిక్సీ జార్లో నేను పప్పు వాటర్ ఉంది కదా, ఆ పప్పు వాటర్ కొంచెం యాడ్ చేసేసి మిగిలిండే వాటర్ అంతా దీంట్లో వేసేస్తున్నాను. చూడండి, బాగా ఫిల్టర్ అయిపోయింది మొత్తము. అంతేనండి. ఇప్పుడు దీంట్లో నేను పసుపు యాడ్ చేస్తున్నాను, కల్లుప్పు, బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూను తిరుగుమాత పెట్టేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, తర్వాత తెల్లగడ్డలు యాడ్ చేశాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నాము. ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంకా మనము కారం ఏం యాడ్ చేయడం లేదండి. ఆల్రెడీ పప్పులో మనము మిరపకాయలు వేసేసాం కాబట్టి ఇంకా కారం ఏం అవసరం లేదు. ఈ పప్పు వాటర్ నేను వేసేస్తున్నాను. కొంచెం ఒక 2 to 3 minutes boil అవ్వాలి. అంతేనండి, రుబ్బిన చారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు ఉప్పు ఏమైనా తగ్గితే కానీ ఈ స్టేజ్లో మీరు వేసుకోండి. నాకైతే సరిపోయింది. కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. అంతేనండి, రుబ్బిన చారు రెడీ అయిపోయింది. ఇది మా కర్ణాటక స్పెషల్ చారు, గుమగుమలాడే చారు రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.